అదేంటో కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ సొంత సోషల్ మీడియా సంస్థలు కూడా, తెలుగుదేశం పార్టీ అభిమానులు సొంత సోషల్ మీడియా సంస్థలు అండ్ tdp అభిమానులు అనే కంటే కూడా Chandrababu, Lokesh మనుషులు అనాలేమో, వీళ్ళు కాసింత రవ్వంత స్పేస్ దొరికినా, స్పేసు దొరక్కపోయినా వీళ్ళే స్పేస్ క్రియేట్ చేసుకొని మరి జూనియర్ ఎన్టీఆర్ని తిట్టడం, బూతులు తిట్టడంలో మాత్రం భలే ముందుంటారు సీరియస్లీ. మరి ఎందుకు ఈ Chandrababu, Lokesh వాళ్ళ సోషల్ మీడియాలో, వాళ్ళ మనుషులు సోషల్ మీడియాలో జూనియర్ ఎన్టీఆర్ని అంత దారుణంగా టార్గెట్ చేసి ట్రోల్ చేస్తారో నాకైతే చాలాసార్లు అర్థం కాదు కూడా. ఆయన ఏం పొలిటికల్గా ఏమీ పెద్ద ఎప్పుడు మాట్లాడింది లేదు, చేసింది లేదు. మనం ఇంతకుముందు చూడండి, అదే Chandrababu నాయుడు గారు గుక్కపెట్టి ఏడ్చినప్పుడు ఆయన స్పందన బాగోలేదు అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ని తిట్టారు. Chandrababu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆయన స్పందన బాగోలేదని చెప్పి తిట్టారు, బూతులు తిట్టారు. మళ్ళీ తాజాగా కూడా జూనియర్ ఎన్టీఆర్ అసలు రాజకీయాలతో సంబంధమే లేని ఈవెంట్, అదేదో ఒక సినిమా విజయ్ అంటే డిల్లు స్క్వేరా ఏదో ఒక సినిమా ఆ విజయోత్సవానికి ఏమో పోయారట. అరే నిన్నటి నుంచి తిడుతున్నారు జూనియర్ ఎన్టీఆర్ని, ఎందుకు అని చూస్తే అది కారణమట. వెళ్ళారట. వెళ్ళి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య వేదికల మీద పదే పదే ఏదైతే అంటారో అదే డైలాగ్ జూనియర్ నోట్ నుంచి వచ్చిందట. ఇప్పుడు ఎన్నికల సమయం కదా, ప్రతిదీ వాళ్ళలో భయాన్ని కలిగిస్తున్నట్లుంది, tdp లో ప్రతిదీ భయాన్ని కలిగిస్తున్నట్లుంది. అందుకు సినిమా ఈవెంట్లో చేసినటువంటి ఈ డైలాగ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్ జూనియర్ ఎన్టీఆర్ కావాలనే బయటకు తీసి వాళ్ళ అభిమానులకు సంకేతాలు పంపాడని ఏదో అంటున్నారు, తిడుతున్నారు. జగన్ డైలాగ్ ఏంటి బాగా ఫేమస్ అయింది కదా, నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అంటే, పార్టీ అనేది ఎలా ఉండాలి అంటే, ఇలా కాలర్ ఇట్లా అంటారు కదా, కాలర్ ఇలా ఎగరేసి వీడు మా నాయకుడు, ఇది మా పార్టీ అని చెప్పుకోగలగాలి అని ప్రతి సభ మీద, సభా వేదిక మీద అంటారు జగన్ గారు ఇట్లా కాలర్ ఎగరేసి ఇట్లా అంటారు కదా. సో జూనియర్ ఎన్టీఆర్ కూడా అదేదో ఒక సినిమా ఈవెంట్లో దేవర గురించి చెబుతూ కాసింత డిలే అయినా దేవర సినిమా ఎలాగుంటుంది అంటే మన అభిమానులుగా మీరు కాలర్ ఇట్లా సేమ్ ఇలాగే అన్నారు, కాలర్ ఎగరేసి, అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రేస్తో అంటారో జూనియర్ ఎన్టీఆర్ కూడా సేమ్ గ్రేస్తోనే అన్నారు. కాలర్ ఎగరేసి చెప్పుకుంటారు ఇది మా హీరో సినిమా, ఇది మా సినిమా అని చెప్పి అన్నారు. సో బై డిఫాల్ట్గా కొందరు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు జగన్ గారిది వీడియో ఒక వైపు పెట్టి, జూనియర్ ఎన్టీఆర్ వీడియో ఒక వైపు పెట్టి, సో ఆ రెండింటిని కూడా కొందరు సర్క్యులేట్ చేసుకుంటూ ఉంటే మరి tdp కి ఏమైనా ఇక్కడ ఏమైనా మండిందో, లేకుంటే బై డిఫాల్ట్గా జూనియర్ ఎన్టీఆర్లో వాళ్ళల్లో జూనియర్ ఎన్టీఆర్ మీద వాళ్ళలో కరుడు కట్టుకున్నటువంటి ఆ కోపమో తెలియదు కానీ ఆ జగన్మోహన్ రెడ్డి డైలాగ్ ఆ డైలాగ్ ఈ జూనియర్ నోట్ నుంచి మళ్ళీ అదే స్లాంగ్లో అదే స్టైల్లో ఈ ఎన్నికల సమయంలో ఎందుకనాలి అని చెప్పి ఇంకా తిట్టడం మొదలెట్టారు.
జూనియర్ ఎన్టీఆర్ ఏ ఉద్దేశంతో అన్నారో, ఎందుకన్నారో, మరి ఆయన తిట్టడానికి మాత్రం నిజంగా tdp సోషల్ మీడియా భలే పోటీ పడుతుంది. మరి దీని వెనకల కారణాలు ఏంటో నాకైతే అర్థం కాదబ్బా.